అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మిస్టర్ హ్యాండ్సమ్ 16వ భాగం. రచయిత భాను గారు. ఆ రోజు మన మధ్య జరిగింది తెలీదు. ఓన్లీ నువ్వు నన్ను లవ్ చేస్తున్నారనుకొని మీరు ప్రపోజ్ చేశారని అడిగి అడిగి నన్ను చావగొడుతున్నారు. కావాలని వాళ్ళని కొద్దిసేపు ఏడిపిద్దామని నేను కూడా ఏమీ చెప్పకుండా పడుకున్నా. ఇప్పుడు వెళ్ళి మొత్తం చెప్తాను, లేకపోతే బీపీ పెరిగిపోతుంది వాళ్ళకి అనగానే ఓకే ఓకే చెప్పు, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళని కూడా తీసుకెళ్దాం, సిద్ధుని కూడా రమ్మని చెప్తాను, అందరం అలా డిన్నర్ చేసి వద్దాం, సరేనా? హా ఓకే బాయ్ జై. మైథిలి లేచి కొంచెం ఫ్రెష్ అయ్యి కాఫీ ప్రిపేర్ చేసి విజ్జుకి శాలినికి ఇచ్చి ఇప్పుడు అడగండి మీకున్న డౌట్స్ అని తాపీగా కాఫీ సిప్ చేస్తూ అడుగుతుంది వాళ్ళని చూస్తూ. జై సార్ నీకు ప్రపోజ్ చేశారా అని అడుగుదాం అనుకున్న శాలిని కంటికి మైథిలి మెడలో ఉన్న తాళి కనిపించి డౌట్గా దగ్గరికి వచ్చి పట్టుకొని చూసి అక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. అబ్బా మొత్తం చెప్పినా తర్వాత పడిపోతుందని అనుకుంటే ఇది ముందే పడిపోయిందేంటి అని ముందే ఊహించి పక్కన పెట్టుకున్న నీళ్ళ బాటిల్ నుంచి నీళ్లు తీసి శాలిని మొహం మీద చల్లి విజ్జు వైపు చూసి వీడేంటి కరెంట్ షాక్ కొట్టిన కాకిలాగా అలా అయిపోయాడు అని విక్కీ మీద కూడా కొన్ని నీళ్లు చల్లుతుంది మైథిలి. శాలిని విజ్జు ఇద్దరు తేరుకొని ఏంటే ప్రాజెక్ట్ అని ఏకంగా పెళ్లి చేసుకుని వచ్చావా, ఎప్పుడు జరిగింది ఇది, అసలు అలా ఎందుకు చెప్పకుండా చేసుకున్నావు, మాకు చెప్పొచ్చు కదా, అంకుల్ ఆంటీకి తెలిస్తే ఎంత బాధపడతారు అని ఇద్దరూ కూడా వరుస పెట్టి ప్రశ్నలు వేసి ఆయాసం వచ్చి ఆగిపోతే అయిపోయాయా మీ ప్రశ్నలు, అయిపోతే నేను చెప్తాను వినండి, అసలు ఏం జరిగింది అంటే సీన్ ఓపెన్ చేస్తే అని సినిమా స్టోరీ చెప్పినట్టుగా మొత్తం చెప్పి కట్ చేస్తే ఇలా వచ్చి పడ్డాను అదన్నమాట జరిగింది అని అడవిలో జరిగింది, అఖిలాండేశ్వర్ చేసింది, ఫ్రాన్స్లో జరిగింది, జై గురించి మొత్తం చెప్పగానే విజ్జు శాలిని ఇద్దరు కింద పడిపోయారు. అబ్బా ఇలా పడితే ఎలానే, ఎన్ని టైమ్స్ మీ మీద నీళ్లు కొట్టాలి, అసలే ఇక్కడ వాటర్ బాటిల్ కాస్ట్ మామూలుగా లేవు, బాటిల్ నీళ్లు వాళ్ళ మీద గుమ్మరించగానే అమ్మ వర్షం వర్షం అని అంటూ లేచి తుత్తు నువ్వే పోసావా, ఆ మరి మీరు పడితే ఏం చేయాలి అని మైథిలి అనగానే మైథిలి ఇందాక చెప్పింది గుర్తొచ్చి మైథిలికి చెరో పక్కన కూర్చొని అసలు ఇంత జరిగితే మాకు ఎందుకు చెప్పలేదు మైతు, నువ్వు ఒక్కదానివే అంత బాధని ఎలా భరించావే, అయినా ఆవిడకి ఏం పోయే కాలం వచ్చింది, నిన్ను ఎలా బాధ పెట్టాలనిపించింది, అన్ని మాటలు అంటుంటే నువ్వెందుకు ఊరుకున్నావే, ఆ రోజే జరిగింది మాకు చెప్తే విషయం వేరేలా ఉండేది, నీలో నువ్వే ఇలా దాచుకుని తప్పు చేశావు, ఆవిడ ఎందుకు అలా చేసింది, ఆవిడకి ఏమైనా లూజా, మెంటల్ మోహంది, చుంచు మోహంది, ఆవిడ కళ్ళకి కళ్ళకలక రాను, ఆవిడ చేతులు పడిపోను, ఆవిడ పళ్ళని ఊడిపోను, ఆవిడ నోటికి కుట్లు పడిపోను, ఆవిడ జుట్టంతా ఊడిపోను అని అంటూ విచిత్రమైన తిట్లన్నీ తిడుతూ ఉంటే అప్పుడే గుమ్మంలో అడుగు పెడుతున్న జై శాలిని తిట్టే తిట్లన్నీ విని పగలబడి నవ్వుతాడు. జై నవ్వు వినిపించి శాలిని తిట్లకి బ్రేక్ వేస్తే మైథిలి జైకి ఎదురు వెళ్ళి, రండి, ఏంటి మీ అత్తని తిడుతుంటే మీకు అంత నవ్వొస్తోందా అంటుంది. పర్లేదు, తను చేసిన దానికి ఈ మాత్రం తిట్టొచ్చు, కంటిన్యూ శాలిని. ఈ తిట్లని నువ్వెక్కడ నేర్చుకున్నావు, భలేగా ఉన్నాయి మీ తిట్లు, ఇవి కనుక మా అత్త వింటే అక్కడ మూర్చొచ్చి పడిపోతుంది, అలా ఉన్నాయి అంటాడు సోఫాలో కూర్చుంటూ. జై అలా అనగానే విజ్జు శాలిని నవ్వేస్తారు. మైథిలి కాఫీ ఇచ్చి జై పక్కనే కూర్చుంటుంది. చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని ఆ రోజు చూసి మా మైతూని లవ్ చేస్తున్నారని అనుకున్నాం, కానీ అంత జరిగిందని మాకు తెలియదు. అయినా ఆ మాయకి ఏం పోయే కాలం, వాడికి ఆ రోజు తీసుకెళ్లకుండా ఉండాల్సింది, మేం కూడా కొంచెం కనిపెట్టుకోవాల్సింది. మైతూ చాలా పొరపాటు అయిపోయింది. It's okay Vijju, వదిలే, ఇప్పుడంతా బాగానే ఉంది కదా. అయినా ఆ మయక్ ఒక రకంగా నాకు మంచే చేశాడు, లేకపోతే ఇంత మంచి జై గారు నాకు భర్తగా దొరికేవారా చెప్పు అని అంటుంది జై వైపే ప్రేమగా చూస్తూ. జై చిన్న స్మైల్ ఇచ్చి, అంత లేదు, నేను లక్కీ, నీలాంటి అమ్మాయి నాకు భార్యగా దొరికిందని అంటాడు జై. మీ ఇద్దరూ లక్కీనే, మీ ఇద్దరూ మంచివాళ్లే, అందుకే మీ ఇద్దరిని ఒకటి చేశారు. కానీ ఇప్పుడు అంకుల్ ఆంటీకి ఎలా చెప్తారు? అమ్మో, నన్ను అంకుల్ కోసి కారం పెడతాడు. ఆ రోజు మరీ మరీ చెప్పారు, నా కూతుర్ని నువ్వు ఉన్నావనే ధైర్యంతోనే పంపిస్తున్నాను, తనని జాగ్రత్తగా చూసుకోమని. ఇప్పుడు విషయం తెలిస్తే నువ్వేం పీకావు నా కూతుర్ని, అంత జరుగుతూ ఉంటే దున్నపోతులా తొంగున్నావా అని నన్ను ఒక్క రౌండ్ వేస్తాడు అంకుల్ అని బిక్కమొహం పెట్టేస్తాడు విజ్జు. నువ్వు అదే కదా స్పెషల్గా చెప్పాలా ఏంటి అని వస్తున్న నవ్వు ఆపుకుంటూ అంటుంది శాలిని. నిన్ను నేను దున్నపోతు కదే, నువ్వే పందివి, ఆంబోతువి అంటాడు శాలిని వీపు మీద కొడుతూ. ఆ ఆంబోతునే తమరు 4 ఏళ్లుగా ప్రేమిస్తోంది, అది మర్చిపోయి మాట్లాడుతున్నావని అంటుంది శాలిని. మైథిలి టక్కున లేచి, ఏంటి చెప్పేశావు శాలినికి నీ లవ్ గురించి అని ఫుల్ ఎగ్జైట్ అవుతూ అడుగుతుంది. హా మైతు, ఈ ముద్దపప్పుకి అర్థమయ్యి చావడం లేదు కదా, అందుకే మొన్న ప్రపోజ్ చేశాను. ఓ అయితే నేను లేని టైం బాగానే యూజ్ చేసుకున్నావన్నమాట. ఇంతకీ మేడం గారు కరుణించారా లేదా? ఆ 2 రోజులు సైలెంట్గా ఉండి ఆ తర్వాత నన్ను హల్ కొట్టేసింది. తర్వాత తన డైరీలో నా ఫోటో చూసి అర్థమైంది ఏంటి అంటే మనం అనుకున్నట్టుగా ఇదేమీ శుద్ధపప్పు కాదు, ఇది కూడా నన్ను 2 ఏళ్ల నుంచే లవ్ చేస్తోంది. నేను లవ్ చేస్తున్నట్లు కూడా దీనికి తెలుసు. కానీ ఏమీ తెలియని అమాయకపు పక్షిలాగా మన ముందు నాటకాలు ఆడింది రాక్షసి. అవునా అన్నట్టు శాలిని వైపు చూస్తే హీ అని పల్లికిలిస్తుంది. దొంగ మొహం, ఇన్ని రోజులు వాడు నిన్ను ఇష్టపడుతున్నాడని నీకు తెలిసి కూడా నాటకాలు ఆడావా అని శాలిని తల మీద ఒక్కటిస్తుంది. అబ్బా కొట్టకే బాబు జై బ్రో, మీరు మా మైథుని ఎలా భరిస్తారో ఏంటో పాపం, మీరు అయిపోతారు దీని చేతిలో అని అంటుంది రాక్షసి. అక్కడ మీ జై బ్రో అంత అమాయకుడేం కాదులే, తన గురించి తెలిస్తే ఇలా మాట్లాడు. వాళ్ళ బాండింగ్ చూసిన జైకి చాలా ముచ్చటేస్తుంది. ఓకే ఓకే మీరు గొడవ పడడం అయితే వెళ్దామని అంటాడు. ఎక్కడికి అన్నట్టు చూస్తారు విజ్జు శాలిని. ఊరికే అలా డిన్నర్ చేసేసి వద్దాం అంటుంది మైథిలి. మీరు వెళ్ళండి, మధ్యలో మేమెందుకు అంటాడు విజ్జు. మా ఇద్దరికి స్పేస్ ఇవ్వడం కోసమా లేకపోతే మీ ఇద్దరికి స్పేస్ దొరుకుతుందనా అని కళ్ళెగరేస్తుంది మైథిలి. అదేం కాదు మైతు, నిజంగా మీ ఇద్దరే వెళ్ళిరండి. అలా ఏమీ కుదరదు, మేమిద్దరం వెళ్ళాల్సి వచ్చినప్పుడు అలాగే మేము వెళ్తాంలే, కానీ మీరు రెడీ అయ్యి రండి వెళ్దామని ఇద్దరిని రూమ్లోకి తోస్తుంది మైథిలి. వాళ్ళు వెళ్ళగానే మైథిలిని తన ఒళ్ళోకి కూర్చోపెట్టుకొని మైథిలి మొహమంతా కూడా ముద్దులు పెడుతుంటే, హలో సార్ గారు చాలా హ్యాపీగా ఉన్నారని తెలుస్తోంది, ఇంత వివరంగా చెప్పాల్సిన పని లేదు బాబు, ఇంతకీ ఈ హ్యాపీనెస్కి కారణం ఏంటో మైథిలి చుట్టూ చేతులు బిగించి స్వీటీ గురించి ఇంట్లో తెలిసిపోయింది మొత్తం చెప్పేస్తాడు. అబ్బా జై నువ్వు సూపర్, మీ అత్త మైండ్ పేలిపోయి ఉండొచ్చు నువ్వు ఇచ్చిన షాక్కి, నువ్వు సూపర్ ఎహే, ఎంతైనా the great Jaivardhan కదా, ఓ మాత్రం ఉంటుందిలే, నాకైతే పిచ్చ హ్యాపీగా ఉంది, లేకపోతే నన్ను నీ నుంచి దూరం చేయాలని చూస్తుందా? నీ మరదలు స్వీటీ కూడా దెబ్బకు హడలిపోయి ఉండొచ్చు కదా. ఇది నిజంగా గుడ్ న్యూసే జై, సెలబ్రేట్ చేసుకోవాలి నిజంగానే. స్వీటీని నీకు ఇచ్చి ఎక్కడ పెళ్లి చేస్తుందో అని ఒకానొక టైంలో నేను చాలా భయపడిపోయాను. నువ్వు ముందే ఆలోచించి మీ అత్త చేతుల్ని లాక్ చేసి పడేశావు, thanks జై అని జై బుగ్గ మీద గట్టిగా సౌండ్ వచ్చేలాగా ముద్దు పెడుతుంది. అదే టైంకి శాలిని విద్యు రెడీ అయి రూమ్ నుంచి వచ్చి అక్కడ జరిగింది చూసి కొంచెం షాక్ అయ్యి మేమేం చూడలేదు మేమేం చూడలేదని అటువైపుకి తిరిగిపోతారు. అబ్బా చూసేశారు కదా, ఇప్పుడు నన్ను ఒక ఆట ఆడుకుంటారు అనుకుంటుంది మైథిలి. జై మీద నుంచి లేచి సిగ్గుతో వాళ్ళకి మొహం చూపించుకోలేక మీరు లాక్ చేసి రండని జైతో పాటే కిందకు వెళ్తుంది. శాలిని విజ్జు మైథిలి తడబడుతూ వెళ్ళడం చూసి నవ్వుకొని పద అని లాక్ చేసి, నువ్వు నాకెప్పుడు అలా ఇస్తావు చాలు బంగారం అని శాలిని బుగ్గన కిస్ ఇచ్చి లిఫ్ట్లో దూరిపోతాడు. ఎక్కడ శాలిని కొడుతుందో అని సడన్గా అలా విజ్జు కిస్ చేసేసరికి ముందు షాక్ అయినా ఆ తర్వాత చిన్నగా నవ్వుకొని తను కూడా విజ్జు వెనకే వెళ్తుంది.
వీళ్ళు వెళ్ళేసరికి జై మైథిలి కారులో రెడీగా ఉన్నారు కూర్చొని. వీళ్ళెక్కగానే కార్ రెస్టారెంట్కి పోనిస్తారు. వీళ్ళు వెళ్ళేసరికి సిద్ధు, సిద్ధు గర్ల్ ఫ్రెండ్ అయిన రియా ఇద్దరు కూడా ఉంటారు. హాయ్ రియా అని మైథిలి వెళ్ళి హగ్ చేసుకొని ఎలా ఉన్నావని పలకరిస్తుంటే, పోవే పంది, ఆ రోజు కలిసావు, మళ్ళీ కలవనే లేదు, ఒక ఫోన్ కూడా లేదు, ఇప్పుడే సిద్ధు మీ గురించి చెప్తుంటే షాక్ అయిపోయాను అని అంటుంది రియా. హహా, నీకు మాత్రం ఈ విషయంలో ఎంత thanks చెప్పినా తక్కువేనే. నువ్వు సిద్ధు అన్నయ్యకి నా గురించి చెప్పి నా ఫ్రెండ్ కోసం అక్కడ నా కోసం జాబ్ చూడమనకపోతే జై గారిని నేను మళ్ళీ కలిసేదాన్నే కాదు, ఇంకా జై గారిని ద్వేషిస్తూనే ఉండేదాన్ని. Thanks Riya అని మరోసారి రియాను హత్తుకుని మనస్ఫూర్తిగా చెప్తుంది. ఊరుకో, మనకి మనకి thanks ఎందుకే చెప్పు. లేదు రియా, మైథిలి చెప్పింది నిజమే, నేను కూడా మీకు thanks చెప్పాలి. Thanks Riya అని అంటాడు జై. మీరు కూడా నా జై సార్, ఏదో మీరు అలా కలవాలని రాసిపెట్టి ఉంది, కలిశారు అంతే, ఇందులో నేను చేసింది ఏమీ లేదు అని అంటుంది రియా. రియా, నీకు మైథిలి సిస్టర్ ఎలా తెలుసు అని అడుగుతాడు సిద్ధు. ఇంటర్ ఫ్రెండ్ సిద్ధు, నేను మైథిలి ఇంటర్ ఒకే దగ్గర చదివాం. నేను మెడిసిన్ ఫారెన్లో చెయ్యాలి అని ఇక్కడికి వచ్చేసాను. తనేమో ఎంబీబీఎస్ అక్కడే చేసి పీజీ కోసం ఇక్కడికి వచ్చింది. తను వచ్చే ముందే నాకు కాల్ చేసింది. పార్ట్ టైం జాబ్ ఉంటే చూడు, డాడీ దగ్గర ఎలాగూ నేర్చుకున్న స్కిల్స్ ఉన్నాయి నా దగ్గర, అవి వేస్ట్ చేయకుండా జాబ్ చేస్తే ఆర్ఫాన్ కోసం యూజ్ అవుతాయి కదా అని చెప్పింది. అందుకే నేను నీకు అడిగాను జై సార్ ఆఫీస్లో జాబ్ చూడమని. కానీ అదే ఇంత యూజ్ అయ్యి వీళ్ళు కలుస్తారని అనుకోలేదు. ఎలా అయితే ఏంటి, ఫుల్ హ్యాపీ కదా అందరూ అని అంటుంది శాలినిని. విజ్జుని రియాకి పరిచయం చేస్తుంది. నువ్వు వెళ్ళిన తర్వాత వీళ్ళు నాకు ఫ్రెండ్స్ అయ్యారు అని. అలా కబుర్లు చెప్పుకుంటూ నైట్ డిన్నర్ చేసి, ఇంకేంటి మరి ఆ స్వీటీకి అదిరిపోయే షాక్ ఇచ్చావు, నెక్స్ట్ ప్లాన్ ఏంటి, నెక్స్ట్ ఎవరికి చెక్ పెట్టాలనుకుంటున్నావు అని అడుగుతాడు సిద్ధు. ఫస్ట్ ఆ స్వీటీకి శ్రీకర్కి పెళ్లి చేసేస్తే ఒక పని అయిపోతుంది. నేను చెప్పినట్టు ఆ శ్రీకర్ సేఫ్టీ కోసం సెక్యూరిటీ అరేంజ్ చేసావా? ఆ చేశాను జై. ఓకే, మా అత్త శ్రీకర్ని అంత ఈజీగా వదిలిపెట్టదు, ఏదో ఒకటి చేయాలని చూస్తుంది, ఎలాగైనా ఈ పెళ్లిని ఆపాలని చూస్తుంది, అందుకే మనం జాగ్రత్తగా కాపలా కాయాలంటాడు జై. అయినా మీ అత్తకేం పోయే కాలం ఇలా బిహేవ్ చేస్తుందని చిరాగ్గా ఫీల్ అవుతాడు సిద్ధు. సిద్ధు అలా అనగానే ఇందాక శాలిని తిట్టిన తిట్లు గుర్తొచ్చి నవ్వుకుంటారు జై మైథిలి. అదే విషయం సిద్ధుకు చెప్తే ఇంకా బాగా తిట్టాల్సింది కదా శాలిని. అయ్యో తిట్టేదాన్ని కానీ నాకు అంతకన్నా ఎక్కువ తిట్లు రావు సిద్ధు సార్, లేదంటేనా తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టేదాన్ని. ఏం పర్వాలేదు, 30 రోజుల్లో ఇంగ్లీష్ నేర్చుకోవడం ఎలా అని బుక్స్ ఉన్నట్టే 30 రోజుల్లో తిట్లు నేర్చుకోవడం ఎలా అనే బుక్స్ కూడా ఉంటే నేర్చుకుంటా. ఒక్కసారి నా దగ్గరికి తీసుకురండి, చెవులు పేలిపోయేలాగా ఆ చెవులకు పట్టిన బూజు ఊడిపోయేలాగా తనని తిట్టి పంపిస్తా. మళ్ళీ ఇంకోసారి మా మైథిలి జోలికి రావాలంటేనే సుస్సు పోసుకోవాలి. ఆవిడ నోటికి కుట్లు వేసి పడేస్తా, మళ్ళీ నోరెత్తకుండా అని మళ్ళీ అఖిలాండేశ్వరిని తిడుతూ ఉంటే వాళ్ళందరూ కూడా శాలిని మాటలకి పడి పడి నవ్వుకుంటారు. అబ్బా ఆపవే ఇంక చాలు, ఆవిడకేమో కానీ నీ పక్కన కూర్చున్న నా చెవులకు రక్తం వచ్చేలా ఉంది నీ మాటలకని శాలిని తిట్లకి బ్రేక్ వేస్తాడు విజ్జు. అబ్బా విజ్జు తిట్టని నన్ను ఆపకు, మంచి ఫ్లోలో ఉన్నా అంటుంది. అయితే జై సార్తో వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ అత్త ముందుకు వెళ్ళి తిట్టు, అంతేకాని ఇక్కడ మాత్రం నీ నోటికి తాళం వేసేయి, లేకపోతే నేను వెయ్యాల్సి వస్తుంది, జాగ్రత్త. విజ్జు నీకు సిగ్గులేదు, అందరూ మనల్ని చూసి నవ్వుతున్నారు చూడు అని సిగ్గుతో విజ్జు వెనకే మొహం దాస్తుంది. అబ్బా నువ్వలా సిగ్గుపడకే బాబు, సిగ్గుకే సిగ్గుగా ఉంటుంది అని సరదాగా అనేసరికి విజ్జు అని నిన్ను అని అంటూ విజ్జుని పట్టుకొని పీకుతుంటే జై మైథిలి వాళ్ళ అల్లరికి నవ్వుతుంటే విజ్జు నీ ఫ్యూచర్ నాకు బాగా కనిపిస్తోంది, ఈ శాలిని నీకు పట్టపగలే చుక్కలు చూపించడం గ్యారంటీ అని అంటాడు సిద్ధు. ఆ సార్ బ్రహ్మ రాక్షసి, ఏదో అమాయకురాలనుకుని ప్రేమించి తొందరపడ్డాను, ఇప్పుడు నా చేతిలో ఏం లేదు, లైఫ్ లాంగ్ ఇలా భరించాలి తప్పదు. మీరు చాలా లక్కీ, రియా సిస్టర్ చాలా సాఫ్ట్ అనుకుంటా కదా, ఎవరు సాఫ్ట్ ఇదా, మీకు అలానే కనిపిస్తుంది, అనుభవించే నాకు తెలుసు దాని అసలు విశ్వరూపం అని అనగానే సిద్ధు వీపు పచ్చడైపోయింది రియా చేతిలో. చూసావు కదా ఇది దీని అసలు రూపం అని అంటాడు తనను కొడుతున్న రియాని చూపిస్తూ సిద్ధు. చూసావా జై వీళ్ళని వాళ్ళు పెళ్లి కాకముందే ఎలా పచ్చడి చేస్తున్నారు వాళ్ళ పార్ట్నర్స్ని, కానీ నేను మాత్రం అలా కాదు, నేను చాలా అమాయకురాలిని అని ఇన్నోసెంట్గా చెప్తూ ఉంటే జై అటు ఇటు చూసి ఏం చూస్తున్నారు అంటుంది మైథిలి. ఏం లేదు బుట్టబొమ్మ, ఏదో ఇన్నోసెంట్ అంటున్నావు కదా, ఎవరున్నారు ఇక్కడ ఇన్నోసెంట్ అని చూస్తున్నాను అనేసరికి జై నిన్ను అని అంటూ జై భుజం మీద పిడికిలతో చిన్నగా కొడుతుంది. అలా అన్ని జంటలు కూడా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటే వాళ్ళ సంతోషాలను చూసిన స్వీటీ కళ్ళు మండిపోయాయి. మూడ్ బాగోలేక కొంచెం బయటకు వస్తే సెట్ అవుతుందని ఫ్రెండ్తో కలిసి వచ్చిన స్వీటీకి జై కనిపిస్తాడు. జై పక్కన ఉన్న మైథిలిని చూసి ఓ ఈ అమ్మాయేనా జై బావ పెళ్లి చేసుకుంది, ఆ రోజు ఆఫీస్లో నన్ను ఎదిరించి మాట్లాడినందుకు లిఫ్ట్లో ఇరుక్కునేలా చేశాను, ఆ రోజే నీ పీడ విరగడైపోతే చాలా బాగుండేది, జస్ట్ నన్ను ఎదిరించినందుకే నీకు బుద్ధి చెప్పాలని అలా చేసిన దాన్ని, ఇప్పుడు నువ్వు నా భావం లాక్కుంటుంటే ఎలా చూస్తూ ఊరుకుంటాను, అస్సలు ఊరుకోను, నిన్ను ఏదో ఒకటి చేసే తీరుతాను, నా బావ నాకే దక్కాలి, నేనే ఆ ఆస్తిని అనుభవించాలి, నువ్వు నా ప్లేస్ కొట్టేస్తా అంటే నేను అలా ఎలా చూస్తూ ఊరుకుంటాను, మా అమ్మ అక్కడ మనశ్శాంతి లేకుండా చేసి ఇక్కడ మీరు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నారా, చెయ్యండి చెయ్యండి, ఎంత చేస్తారో నేను చూస్తా, ఇప్పుడే ఈ విషయం మమ్మీకి చెప్పాలని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఓకే జై, రేపు ఆఫీసులో కలుద్దాం, bye. Bye Riya, bye Siddhu అన్నయ్య అని జైతో వెళ్తుంది. శాలినిని విజ్జుని కూడా మైథిలి తీసుకుని అక్కడి నుంచి వెళ్ళి వాళ్ళని వాళ్ళుండే ఫ్లాట్ దగ్గర దింపగానే శాలిని విజ్జు దిగి వెళ్ళిపోతారు. మైథిలి కూడా దిగుతుంటే తను చేయి పట్టుకొని ఓయ్ బాయ్ చెప్పకుండా వెళ్ళిపోతావేంటి బుట్టబొమ్మ అని అంటాడు. జైకి గట్టిగా ఒక హగ్గిచ్చి నుదుటిన ముద్దు పెట్టి బాయ్ చాలా అని అంటుంది. చాలదు, ఇంకా ఏదో కావాలనిపిస్తోంది అంటాడు మైథిలి దగ్గర గారాలు పోతూ. అప్పుడే అదేం కుదరదు, బుద్ధిగా వెళ్ళి బొజ్జ ఉండని నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. రాక్షసి, ఇప్పుడు కాదు, నువ్వు నా దగ్గరికి పర్మనెంట్గా వస్తావు కదా, అప్పుడు నన్ను వదలమని నువ్వు చెప్పినా కూడా నిన్ను అస్సలు వదలను అని ముద్దుగా తిట్టుకొని డ్రాప్ చేసి ఇంటికి వెళ్తాడు జై. కథ కొనసాగుతుంది. మరి స్వీటీ ఇప్పుడు జై మైథిలిని వేరు చేయడానికి ఎలాంటి పన్నాగాలు పన్నబోతుంది? మరి జై మైథిలిని కాపాడుకుంటాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.